మీ Abhiruchi.
Abhiruchi కి మన స్పెషల్ గెస్ట్ వచ్చారు కదా, షీలా గారు. మీ ఫేవరెట్ డిష్ ఏంటి?
Vamu Annam.
Vamu Annam.
యా,
ఓకే, అంటే మేము జీరా రైస్ విన్నాము, పులిహోర విన్నాము, కానీ Vamu Annam కొత్తగా ఉంది.
సేమ్ అలానే ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉంటుందేమో.
Yes,
So first segment my favourite ఫుడ్లో వాము అన్నంకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. వాము అన్నం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: అన్నం 1 కప్పు, నెయ్యి 2 టీ స్పూన్లు, నూనె 20 ml, వాము 2 టీ స్పూన్లు, గ్రీన్ చిల్లీ 2 టీ స్పూన్లు, కరివేపాకు కొద్దిగా, వెల్లుల్లి ముక్కలు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 5, తురిమిన కొబ్బరి అరకప్పు, కొత్తిమీర 2 టీ స్పూన్లు, ఇంగువ అర టీ స్పూన్, నిమ్మరసం 10 ml, పసుపు అర టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, జీడిపప్పు కొద్దిగా. కావలసిన పదార్థాలు ఇవ్వండి, నోట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. షీలా, మరి ముందుగా ఎలా స్టార్ట్ చేద్దాం? స్టవ్ ఆన్ చేద్దాం.
స్టవ్ మీద. యా,
ఓకే
ముందుగా నూనె వేసుకోవాలి
ఓకే
తగినంత, నెయ్యి ఇది కూడా తగినంత,
ఓకే. బేసిక్గా మదర్ టంగ్ మీది హిందీ కదా.
హిందీ. యా,
సో మరి తెలుగు అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు, మరి ఈ వంటలు ఆ వంటలు చాలా తేడాగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి.
అమ్మో చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 6 to 7 months కష్టమైంది నాకు. తర్వాత నేర్చుకున్నాను, మెల్లమెల్లగా నేర్చుకొని. వాళ్ళ మా మమ్మీ వాళ్ళే నచ్చట్లేదు ఇప్పుడు నాకు. ఈ టేస్ట్ చాలా బాగుంది, south Indian food.
ఓకే okay.
Next ఇంగువ వేసుకోవాలి.
చాలా కొద్దిగా
ఎస్, లైట్గా. ఆఫ్టర్ ఇదేంటి ఉల్లిల్లి అంటారు కదా,
వెల్లుల్లి. నో ప్రాబ్లం, మీరు హిందీలో చెప్పండి, మేము తెలుగులో చెప్పేసుకుంటాం.
మొత్తం వేసుకోవచ్చు. అవునా, ఓకే.
<laughs> ఓకే.
లైసన్ అంటారు హిందీలో. సుక్కి మిర్చి తెలుగులో ఏమంటారు?
అదే ఎండు మిర్చి అంటారు.
ఎండి మిర్చి. యా, స్పూన్.
చేసానా? ఇప్పుడు వాము. ఓకే
వాము తగినంత.
ఓకే, అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తాం.
ఎస్, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కదా.
ఓకే, నెక్స్ట్
తర్వాత కాజు,
కాజు కొద్దిగా క్రంచీ క్రంచీగా ఉండాలి, కొంచెం ఫ్రై అవ్వాలి. ఓకే, ఇంగువ, వెల్లుల్లి, ఎండుమిర్చి, వాము, తర్వాత కాజు, ఆ తర్వాత కరివేపాకు.
కరివేపాకు,
సో అన్ని లైన్గా వేస్తూ వెళ్ళాము. నెక్స్ట్
కొంచెం పసుపు వేసుకోవాలి, ఎందుకంటే కలర్ వస్తుంది కదా.
ఓకే, ఇదిగో. ఓకే,
అండ్ పచ్చిమిర్చి కూడా.
మిర్చి.
కొంచెం ఇది దగ్గరికి అయిపోతే ఆఫ్టర్వర్డ్స్ ఉప్పు,
ఓకే, ఇది మీరు సాల్ట్ బాగా తినేలా ఉన్నారే.
రైస్ వేసేస్తాము. స్పూన్ కొంచెం కలుపుతూ ఉంటారా?
సో ముందుగా మనం కుక్ చేసి విడివిడిగా చేసి కొంచెం ఆరబెట్టాలన్నమాట. అలా అయితే మనకి ఇలా లంప్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, రైస్ సపరేట్ సపరేట్గా వస్తుంది.
యా. దీని తర్వాత
ఫైనల్ టచ్అప్ సిగ్గా.
అవును, దీనివల్ల టేస్ట్ వస్తుంది. కొబ్బరి,
ఇది ఇంకొక డిఫరెంట్ ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది.
కొబ్బరి దేంట్లో వేసినా టేస్టీగా ఉంటుంది కదా, మిల్కీగా ఉంటుంది.
మిల్కీ మిల్కీగా, స్వీట్ స్వీట్గా.
ఫైనల్లో కొత్తిమీర. ఇది కొంచెం కలిపేసుకుంటే
సో Vamu Annam రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
వావ్.
జస్ట్ కొంచెం ఒక 1 to 2 minutes warm అవ్వాలి కొంచెం.
ఓకే
ఆఫ్టర్వర్డ్స్ మనం సర్వర్ ప్లేట్ తీసుకుంటాం.
ఓకే ఓకే అండి, మరి కొంచెం స్టాండింగ్ టైం ఇచ్చాము సో that flavours అన్నీ చక్కగా దానికి పట్టేసి మంచి ఫ్లేవర్లో ఉంటుంది రైస్. చక్కటి కలర్లో చాలా బాగుంది, కాజు ఇవన్నీ చూస్తుంటే వావ్. సో Vamu Annam రెడీ అయిపోయింది కదా. ఓకే అండి, మరి ఎలా తయారు చేయాలో చూసాం కదా.
Abhiruchi.